ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. తెలివితేటలు, స్నేహం, గణితం, సంభాషణ, తార్కానికి కారకుడైన బుధుడిని గ్రహాల రాకుమారుడిగా పరిగణిస్తారు. జాతకంలో బుధుడు శుభస్థానంలో ఉంటే ఆ వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. బుధుడు కర్కాటకంలోకి ప్రవేశించటం వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశించటం వల్ల ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తల్లి వైపు నుంచి ధనలాభం పొందుతారు. దాంపత్య సుఖం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. స్నేహితుల వల్ల ఉద్యోగ అవకాశాలు పెరగటమే కాకుండా మరోవైపు నుంచి ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలు పెరగటంతో ఆ కుటుంబంలోనే గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంది. రెండవది మిథున రాశి. వీరిలో ఆత్మవిశ్వాసం కలగటంతో పాటు కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పరిశోధనతో పాటు ఉన్నత విద్యకు సంబంధించి విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి అది దక్కుతుంది. స్థానచలనం కూడా ఉంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. తల్లి, ఇతర కుటుంబ సభ్యుల నుంచి ధనలాభం ఉంది. ఉద్యోగంలో పై అధికారుల నుంచి సహకారం లభించటంతో పనులు పూర్తి చేస్తారు. మూడవది సింహరాశి. అడుగుపెట్టిన రంగంలో లాభం ఉంటుంది. విద్యాపరమైన పనులు విజయాన్ని అందిస్తాయి. పిల్లల వల్ల సంతోషం కలుగుతుంది. ఉద్యోగంలో మంచి పురోగతి ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. అడుగుపెట్టిన రంగంలో విజయం సాధిస్తారు. పుస్తక పఠనంపై ఆసక్తి పెరుగుతుంది. నాలుగవది కన్యా రాశి. పరిశోధన కోసం వేరే ప్రాంతానికి వెళ్తారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. దీనివల్ల మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం పెరగటంతో పాటు అన్ని పనులకు మిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఇక ఐదవది ధనస్సు రాశి. తల్లి వైపు నుంచి ధనం పొందుతారు. కళలు, సంగీతంపై అనురక్తి కలిగిస్తుంది. ఉద్యోగ స్థానంలో మార్పు వస్తుంది. దీనివల్ల అధికంగా శ్రమ పడతారు. ఆదాయం పెరగటంతో పాటు కుటుంబ జీవితం సంతోషంగా గడుస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో మంచి పురోగతి సాధిస్తారు. వాహన సౌఖ్యం కలుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.